వీళ్ళు ఎందుకు వస్తున్నారు తెలుసా అండి అందరూ?
यहीं पे लाते मैं तुम्हारे यहाँ से है।
ఓకే, మీరు ఇక్కడే ఉండండి. మీకు న్యాచురల్గా కొండలో వచ్చే నీళ్లు న్యాచురల్, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, స్వీట్గా మీరు తాగుదురు అంటుంది. ఇది కొండలో నుంచి వస్తుందంట న్యాచురల్గా నీళ్లు. అక్కడ ఒక సెక్షన్ పెట్టారు వీళ్ళు, పట్టుకొని వస్తా ఉంది బాటిల్ ఎత్తుకొని పోతాను. ఎన్ని జన్మలు ఎత్తితే అండి, చాలా హయ్యెస్ట్ ప్లేస్కి వచ్చాం మనము. ఈ ప్లేస్లో నుంచి న్యాచురల్ వాటర్ని ఎస్ ఎస్ శుభ్రంగా కడుగుతా ఉంది నీట్గా.
तुम्हारे धुल धुल के बोतल लाएंगे।
సో ఇంత న్యాచురల్, మీరు ఎప్పుడైనా బోర్ నీళ్లు భూమిలో తాగారే కానీ కొండమ్మ, మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద కొండలో నుంచి ధైర్యంగా నీళ్లు తాగారా ఎప్పుడైనా? కానీ మినరల్ వాటర్ కన్నా వెరీ ప్యూర్ వాటర్ ఇప్పుడు మనం తాగబోతున్నాం తెలుసా? సో తోటలోకి వచ్చాము, ఉత్తర కాశీలో ఉన్నామండి. ఆ నీళ్లు చూడండి ఎంత ప్యూర్గా, మినరల్ వాటర్ కూడా ఉండదు, అంత pure water.
कितना अच्छा पानी है, P low.
Yes, so water బాటిల్లో పట్టుకొని వచ్చింది.
sir
ఉప్పర్ అయ్యేగా పానీ
ऊपर से निकलता वहीं पे उस पानी का वो है,
అక్కడి నుంచి వస్తుందంటే నీళ్ళు.
वहीं पे निकलता है वो ना, इस पे निकल। हाँ दीदी, हाँ बनाउने ला वीडियो।
అబ్బబ్బబ్బా, నీళ్లు తాగి బతికిపోవచ్చండి ఇక్కడ, నిజంగా చెప్తున్నాను. ఉత్తర కాశీలో ఉన్నాము, సూపర్ వాటర్.
ये वाला।